Welcome to B T News.
Hanumakonda జిల్లా పరకాల పట్టణంలో టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్, పరకాల మాజీ ఎమ్మెల్యే చల్ల ధర్మారెడ్డితో పాటు వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి మారేపల్లి సుధీర్ కుమార్ పాల్గొని మాట్లాడారు. ఇటీవల ప్రధాని నరేంద్ర మోడీ వరంగల్ పర్యటన నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రానికి విభజన చట్టంలో ఇచ్చిన హామీలను ఎంతవరకు నెరవేర్చిందో చెప్పాలంటే డిమాండ్ చేశారు. గత పది సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు వివక్షత చూపిందంటూ విమర్శించారు. కడియం శ్రీహరి బీఆర్ఎస్ పార్టీకి ముఖ్యమంత్రి కేసీఆర్ను మోసం చేశారని మండిపడ్డారు. సొంత ప్రయోజనాల కోసం కాంగ్రెస్ పార్టీలోకి చేరిన కడియం శ్రీహరి వెంటనే రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేశారు. కాంగ్రెస్ బీజేపీకి పోటీ చేస్తున్న అభ్యర్థులు బీఆర్ఎస్ పార్టీకి చెందిన వారిని గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఎంతవరకు నెరవేర్చిందో చెప్పాలంటూ డిమాండ్ చేశారు. పార్లమెంటు వరంగల్ బీఆర్ఎస్ అభ్యర్థి మరపల్లి సుధీర్ కుమార్ ను భారీ మెజార్టీతో గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని, వరంగల్ పార్లమెంటు బీఆర్ఎస్ అత్యధిక మెజార్టీతో గెలవబోతుందంటూ ఆశాభావం వ్యక్తం చేశారు.
కూడా చేయకుండా బస్సు ఫ్రీ చేసినాం, బస్సు ఫ్రీ చేసినాం అని ఎక్కడికి పోయి అక్కడే చెప్పుకుంటారు. ఆ బస్సు ఫ్రీ కూడా మీరు డబ్బులు ఆర్టీసీ కట్టినప్పుడే ఫ్రీ చేసినామని చెప్పుకోవాలి. మీరు ఆర్టీసీకి బాకీ పడితే ఉద్దర పెట్టిండ్రు. మిగతా పనుల గురించి చెప్పడు. డిసెంబర్ తొమ్మిదో తారీఖు చేస్తా అన్న లోన్ విషయంలో కావచ్చు, రైతు బంధు విషయంలో కావచ్చు, మీరు కొత్తగా పెట్టిన నాలుగు వేల పెన్షన్ కావచ్చు, మీరు కొత్తగా పెట్టిన మహిళలకు ఇరవై ఐదు వందలే కావచ్చు, గ్యాస్ సిలిండరే కావచ్చు, అవి డిసెంబర్ తొమ్మిదికి ఇస్తాం, తొమ్మిదో తారీఖు నాడు నేను సంతకం పెడతా అన్న మీరు ఈరోజు మాట తప్పింది వాస్తవమా కాదా ఒకసారి ప్రజలకు చెప్పాలి. మాట తప్పడమే కాదు, నేను మళ్ళా ఆగస్టు పదిహేను చేస్తాను ప్రామిస్ చేస్తాను.
పట్టణాలకు వలస వెళ్తే ఇలా పట్టణాలు కూడా పునర్జీవింపజేసింది రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం. మేము ప్రతి పల్లెలో ఉన్న బిడ్డను కూడా అడుగుతున్నాం, ఇవాళ మీ ఊళ్ళో ఒక్కసారి లెక్కలు తీయండి, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఎన్ని పెన్షన్లు వస్తున్నాయి, ఎన్ని రైతు బంధులు వస్తున్నాయి. ఇది గ్రామీణ వ్యవస్థ పునర్జీవింపజేయడానికి కేసీఆర్ గారు చేసిన గొప్ప ఆలోచన కాదా? ఇవాళ ఈ రాష్ట్రం every year seventeen percent growth రేట్లో ఎదుగుతున్నదంటే గ్రామీణ వ్యవస్థల్ని పునర్జీవింపజేసి రైతాంగాన్ని ఆదుకున్నారు కాబట్టి ఈ రాష్ట్రం ఆ రంగం అన్ని రంగాలకు ముందుకు నెట్టడానికి ప్రయత్నం చేసింది. ఇండస్ట్రీ రంగం గురించి మీకు చెప్పాల్సిన అవసరమే లేదు. ఇలా ప్రపంచంలోనే అతిపెద్ద క్యాంపస్లు హైదరాబాద్కి రాగలిగింది. ఇలా మైక్రోసాఫ్ట్ కావచ్చు, అమెజాన్ కావచ్చు, ఇవాళ హైదరాబాద్లో అతి గొప్ప గూగుల్ కావచ్చు, ఇటువంటి కంపెనీలు హైదరాబాద్లో వారు మేజర్ ఆఫీసులు పెట్టుకున్నారు ఇండియాలోనే. అంటే ఇలా హైదరాబాద్కున్న ప్రాధాన్యత అర్థం చేసుకోవాలి. అందుకే హైదరాబాద్లో ప్రజలు వేరే ఆలోచన చేయలే. ఇవాళ పదహారుకు పదహారు సీట్లు మాకు పట్టం కట్టినారు. రంగారెడ్డి, హైదరాబాద్ మీరు లెక్కలు తీస్తే అద్భుతమైన ఫలితం వచ్చేటప్పటికి ఇవాళ మా పార్టీ నుంచి పోయిన ద్రోహులతో మా పార్టీ పోటీ పడుతుంది.
ఇవాళ మా పార్టీ నుంచి ద్రోహం చేసిపోయిన వ్యక్తికి ఇవాళ మాకు సవాల్ విసురుతున్నాడు. ఆయన ఆయన శక్తి ఏమిటి? బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుడు. మొన్ననే ప్రజలు అత్యంత విశ్వాసంతో పార్టీ ఒక టికెట్ ఇస్తే గెలిపించింది. గెలిపిస్తే బిడ్డకు సీటు కావాలని అడిగినాడు. సరే బిడ్డకు కూడా సీట్ ఇస్తామని చెప్పి బిడ్డకు కూడా సీట్ ఇస్తామని ఒప్పుకున్నాక అన్నీ అయిపోయినాక అన్ని ముట్టాల్సినవి అన్ని ముట్టినాక పార్టీ ఫిరాయించి పోయిన వ్యక్తి ఇవ్వాలి ఒకతను పోటీ చేస్తుంది. దీన్ని ప్రజలు ఎక్కడైనా ప్రజలు హర్షిస్తారా దీన్ని? గతంలో దానం నాగేందర్కి ఏమైంది హైదరాబాద్లో? ఒక పార్టీ నుంచి గెలిచి ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలో రాగానే మళ్ళీ రాజీనామా చేసి మళ్ళీ వచ్చి పోటీ చేస్తే తుక్కు తుక్కు కూడా కొట్టి ఆసిఫ్ నగర్.
బాగా మాట్లాడతారు, నీతి గురించి బాగా మాట్లాడతారు. నీతి నైతికత ఉన్నప్పుడు తాము కట్టుకున్నటువంటి ఒక కండువని తీసి వేరే కండువ మార్చుకునేటప్పుడు ఎమ్మెల్యే గిరికి కూడా రాజీనామా చేయాలి. చేసిందా రాజీనామా? చేయలే. నైతిక నీ నీతిమంతుణ్ణి నేను అట్లాంటిది ఇట్లాంటిదని మాట్లాడతారు. అట్లాంటివి చేయరు వాళ్ళు. ఇక మా గండెపుత్తలు మెడ కట్టే ఉంచుకుంటాం కానీ మారువానం పోతా ఉన్నాయి. ఇటువంటి యొక్క ఆలోచన ఎవరికైనా తెలియదు. కొంతమంది ఉన్నారు ఇక్కడ ఇక్కడ అని కాదు, రాష్ట్రం మొత్తం మీద ప్రలోభాలకు గురి చేసి కొంతమందిని ప్రెషర్ పెట్టి కొంతమందిని బెదిరించి కొంతమందిని మీకు బిల్లులు ఇప్పిస్తామని చెప్పి తీసుకుపోయినటువంటి సందర్భాలు కూడా చూస్తా ఉన్నాం. పోతే పోను కానీ మీరు ఫస్ట్ కండో ఏ కండో నుంచి అయితే గెలిచిండ్రో ఆ పదవికి రాజీనామా చేయకపోతే మంచిది. ఇక్కడ ఇక్కడ కానీ ఎక్కడ కానీ కొంతమంది ఉన్నారు, వాళ్ళు పోయిండ్రు పోతే పోయిండ్రు కానీ ప్రజలందరూ మా వైపు ఉన్నారు. ఎందుకంటే ప్రజలందరూ కేసీఆర్ వైపు చూస్తూ ఉన్నారు. అరే ఎంత మోసం జరిగింది. జనరల్గా రైతాంగం ముఖ్యంగా మాత్రం రైతాంగం చూస్తూ ఉన్నది ఏంటంటే, అరే మొగులు చూసేది, పంటలు చక్కగా రాకపోతే మొగులు మొగులు చూసేది. ఇప్పుడు కేసీఆర్ వైపు తిరిగి చూస్తాను. ఎందుకంటే ఎండ ఎండలలో మత్తలు పోసినటువంటి చెరువులను చూసినామే, మీ నీళ్లకు బాధపడలేదు, కరెంటుకు బాధపడలేదు అనేటువంటి అంశాన్ని చూసుకుంటూ ఉంటారు రైతాంగం. రైతులు కూడా బాగా ఆలోచన చేస్తారు. ఉద్యోగస్తులు ఎట్లయితే నెల ఫస్ట్ నాడు ఎట్లయితే జీతభత్యాలతో లింక్ ఉంటుందో పంటకు లింక్ ఉంటుందో వాళ్ళ రైతాంగం. ఈసారి పంట చక్కగా పండితే నా పిల్లగానికి పుస్తకాలు కొనాలి, బట్టలు కొనాలి, కాలేజీ ఫీజు కట్టాలనుకుంటాడు. అదే కాకుండా ఈసారి పంటలు సక్రమంగా పడితే నా బిడ్డ పెళ్లికి బంగారం కొనాలి, నా బిడ్డ పెళ్లి చేయాలనుకుంటాడు. కానీ పెట్టుబడి పెట్టిన తర్వాత పంట రాకపోతే మొన్న ధరావత్ తండలో చూసినాం, ఏది కేసీఆర్ గారు వచ్చిండ్రు దేవరుప్పుల మండలంలో, వాళ్ళు ఒక మనిషి చనిపోతే కొట్టుకున్నట్టు కొట్టుకుని ఏడుస్తా ఉన్నటువంటి సందర్భాన్ని చూస్తే హృదయ విదారక సంఘటనలు ఎన్నో కనపడుతున్నాయి. ఎంతో మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నారు. గతంలో ఉన్నటువంటి యొక్క కరెంటు లేనటువంటి పరిస్థితి ఇవాళ అదొక్కటే కాదు, కేసీఆర్ గారు అభివృద్ధి సంక్షేమాన్ని రెండు ఒక ఒక రెండు కళ్ళలాగా చూసుకొని ఈ రాష్ట్రంలో కూడా అభివృద్ధి చేసిండు, సంక్షేమం చూసిండు. ఆ సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడ కూడా కంటికి కనపడతలేవు. న్యూట్రిషన్ కిట్ లేవు, కేసీఆర్ కిట్ లేవు, తర్వాత కంటి వెలుగు లేదు. ఇట్లాంటి ఏ పథకాలు లేనటువంటి ఒక రాష్ట్రాన్ని చూస్తే ఆనాడు యొక్క ఇంకా బ్రిటిష్ పాలకులు ఉన్నప్పుడు కూడా కొంత మంచి జరిగిందేమో కానీ అంతకంటే అధ్వానమైన పరిస్థితి వల్ల తెలంగాణ రాష్ట్రం మీద వివక్ష జరుగుతూ ఉన్నది, తెలంగాణ రాష్ట్రం విధ్వంసం జరుగుతూ ఉన్నది. ఈ విధ్వంసానికి వ్యతిరేకంగానే ప్రజలందరూ ఒకటైతే ఉన్నారు, ప్రజలు మా వైపున ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ వీళ్ళు ఇద్దరు వచ్చిందంటే నాకు సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ప్రధాని ఒకసారి దిగడం, భారత ప్రధాని దిగడం ఇక్కడికి.
తర్వాత ముఖ్యమంత్రి మూడు సార్లు వచ్చిండు. ఒకసారి ఏమో మడికొండకు వచ్చిండు, ఇంకోసారి రేగొండకు వచ్చిండు, మొన్నటిసారి హన్మకొండ వరంగల్కు కూడా నిన్న వచ్చినటువంటి సందర్భం మూడు సార్లు వచ్చింది. అంటే ఈ నేను అనుకుంటా ఉన్నా ఈ రాష్ట్రంలో కూడా ఏ పార్లమెంట్ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి మూడు సార్లు పోలేదు, కానీ మన దగ్గర.